ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో టెట్ డిఎస్సి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకు ఒక చిన్న అది ఇస్తాను, క్లారిటీ ఇస్తాను. ఒక మూడు పదాలు సైకాలజీలో ఫుల్గా కన్ఫ్యూజ్ అయ్యేటువంటి పదాలు మూడు పదాలండి. ఒకటి పెరుగుదల, రెండవది వికాసం, మూడవది వచ్చేసి పరిపక్వత. ఈ మూడు పదాల గురించి క్లారిటీ ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తాను. పెరుగుదల అంటే మనకు తెలిసిందే, కంప్లీట్గా ఇది శారీరకమైనటువంటి అభివృద్ధిగా చెప్పుకుంటూ ఉంటాం. అభివృద్ధి కూడా అనకూడదు యాక్చువల్గా, ఇది శారీరకమైనటువంటి పెరుగుదల. సో అది బయట కావచ్చు, అంటే బయటగా ఉండేటువంటి ఎత్తు బరువు కావచ్చు, లేకుంటే అంతర్గత అవయవాలైనటువంటి గుండె, ఊపిరితిత్తులు, మెదడు ఇవన్నీ పెరిగినట్లయితే, అంటే మనిషిలో ఉండేటువంటి కణాలు పెరిగితే సింపుల్గా దాన్ని పెరుగుదలగా చెప్పేస్తామండి. ఓకేనా, గ్రోత్ అంటాం ఇంగ్లీష్లో. పూర్తిగా పరిమాణాత్మకం ఇది. పరిమాణాత్మకాన్ని ఇంకొక పదం యూజ్ చేస్తాము, ఘనాత్మకము అంటాం. గుణాత్మకం కాదు, ఘనాత్మకము అంటాం. ఘనాత్మకం అంటే కొలవదగినది అని అర్థం అనమాట. సో పెరుగుదల ఎప్పుడు కూడా పరిమాణాత్మకం మరియు ఘనాత్మకము అని అర్థం. రెండవది వచ్చేసి వికాసం. వికాసం అంటే వెరీ సింపుల్ అండి, ఏమీ లేదు. వికాసం అంటే ఒక మనిషి శారీరకంగా మరియు మానసికంగా అభివృద్ధి చెందుతూ ఉంటాడు. దీన్ని ఏమంటామంటే వికాసంగా చెప్తాం. ఉదాహరణకు శారీరక వికాసం అంటే ఏమిటి అంటే, ఉదాహరణకు పిల్లవాడు పుట్టిన తర్వాత పెరుగుతాడు, పెరిగిన తర్వాత కొన్ని స్కిల్స్, శారీరకమైనటువంటి ఉరకడం కావచ్చు, రన్ రన్నింగ్ కావచ్చు, లేదంటే స్విమ్మింగ్ కావచ్చు, స్కిప్పింగ్ కావచ్చు, ఇలాంటి అభివృద్ధి చేసుకున్నట్లయితే దాన్ని శారీరక వికాసంగా చెప్తాం. ఇంకా మానసిక వికాసం అంటే మనకు తెలిసిందే, కొన్ని అంటే నైతిక విలువలు అభివృద్ధి చెందడం కావచ్చు, ప్రజ్ఞ అభివృద్ధి చెందడం కావచ్చు, సోషల్ మెచ్యూరిటీ కావచ్చు, ఇవన్నీ కూడా మానసిక వికాసంగా చెప్తూ ఉంటాం. ఓకేనా? సో కాబట్టి వికాసం అంటే శారీరక వికాసం కావచ్చు, మానసిక వికాసం కావచ్చు. ఇది పూర్తిగా అనువంశికత మరియు పరిసరాలపైన రెండిటిపైన ఆధారపడుతుంది. ముందు గ్రోత్ వచ్చేసేమో మ్యాక్సిమం అనువంశికత పైన ఆధారపడుతూ ఉంటుంది, గమనించండి. పరిపక్వత, మూడో వర్డ్ వచ్చేసి పరిపక్వత అండి. ప్రతి మనిషి పుట్టుకతోటి కొన్ని లక్షణాలని తల్లిదండ్రుల నుండి పొందుతూ ఉంటాడు. ఈ పొందినటువంటి లక్షణాలు పెరిగేటువంటి క్రమంలో అవి బయటపడుతూ ఉంటాయి, క్రమక్రమంగా బయటపడుతుంటాయి. దీన్ని ఏమంటామంటే పరిపక్వతగా చెప్తూ ఉంటాం. ఉదాహరణకు ఒక సింగర్, మంచిగా పాట పాడేటువంటి వ్యక్తి ఒక కొడుకో బిడ్డను చూసినట్లయితే ఒక త్రీ ఇయర్స్ వరకు పెరుగుదల అయిపోతూ ఉంటుంది. త్రీ ఇయర్స్ తర్వాత శారీరక వికాసం జరుగుతుంది, మానసిక వికాసం జరుగుతుంది. అంటే మానసిక వికాసం అంటే ప్రజ్ఞ ద్వారా పాటలు నేర్చుకోవడం, సాధన ద్వారా ఈ గొంతును సరి చేసుకోవడం, శారీరక వికాసం, ఇలా వికాసం జరుగుతుంది. సో తర్వాత పుట్టగానే పాడమంటే పాడడు కదా, సర్టెన్ ఏజ్ వస్తుంది, ఒక three years four years five years వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా లక్షణం బయటపడుతుంది, దాన్ని పరిపక్వతగా చెప్తూ ఉంటాం అన్నమాట. సో ఇలా మీరు బాగా గుర్తుపెట్టుకోండి, పెరుగుదల, వికాసము, పరిపక్వత. సో పరిపక్వత పూర్తిగా జన్యుపరం జన్యుపరం అండి. ఓకేనా? పెరుగుదల కూడా మ్యాక్సిమం జన్యుపరం. వికాసం వచ్చేసి ఏంటంటే జన్యుపరమైన అంశాలపై ఆధారపడుతుంది, అదేవిధంగా పరిసరాలపైన కూడా ఆధారపడుతుంది. ఓకేనా? I wish you all the best.